నాన్నా మా వచ్చాయి అబ్బాయికి ఫస్ట్ క్లాస్ తెలుసు వచ్చింది స్టేట్ ఫస్ట్ కాదుగా ఫస్ట్ క్లాస్ మాత్రమే లక్షా తొంభై మందికి వస్తుంది ఫస్ట్ క్లాస్ అదేమంత గొప్ప విషయం కాదు ఎనీవే ఇదిగో వాడి స్వీట్స్ ఇంజనీరింగ్ లో మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను నాన్న అది జరగని పని ను లా చదవాలి చదవాలనుకుంటున్నాను నిన్ను నేను లాయర్ ని చేద్దాం అనుకుంటున్నాను మా నాన్నగారు ఎంత గొప్ప లాయరో తెలుసు నిన్ను పెద్ద లాయర్ ని చేస్తానని ఆయన చనిపోయేటప్పుడు మాటిచ్చాను కానీ ఇంజనీరింగ్ ఆ ఇంజనీరింగ్ సంగతి నువ్వు మర్చిపో అది నాన్న అన్నయ్య ఇష్టపడుతుంటే ఏమండి మీరు పెసరెట్ అడిగేటప్పుడు నేను వినపట్టు పెడతానంటే ఏం బాగుంటుంది అది తిండికి సంబంధించిన విషయం ఇది చదువుకి సంబంధించిన విషయం ఏమిటి రెండింటికి సంబంధం ఇవాళ చదివే కదా నాన్న తిండి పెట్టేది అంటే నా చదువు తిండి పెట్టదా లాయర్లంతా తిండి తింటలేదా నోర్ మూసుకునే చెప్పినట్టు చెయ్యి ఇదిగో లాస్ట్ అప్లికేషన్ నువ్వు లా చదువుతున్నావు నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు నువ్వు ఇంకొకటి కూడా మర్చిపోయావు ఎగ్జామ్స్ ఎప్పుడైనా నేను ఎదురు రాకుండా వెళ్ళావా రాసేదో ఇంకా దానికి ఎదురు రావడం ఒకటి రా శిక్షించాలనుకుంటున్నాను నేను నేను లాయర్ని చేద్దాం కానీ నాన్న ఇంజనీరింగ్ ఆ ఇంజనీరింగ్ సంగతి నువ్వు నువ్వు లా చదువుతావు నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు దట్స్ ఆల్ సరే ఇట్స్ ఓకే వీడవడరా మనలాగే వచ్చింటాడన్నా ఓ ముందు మేము ఆ తర్వాత నువ్వు ఓ గంట పడుతుంది ఓకే আমি <hums> নিচে <hums> <hums> నాన్న అలా పిలవటానికి నీకు సిగ్గుగా లేదురా ఏంట్రా నువ్వు చేసిన పని చెయ్యి నా కడుపులో చెడ పుట్టావు కదరా నాన్న అది నార్మల్ అడ్డమైన పనులు చేసే ఇలాంటి కొడుకు పుట్టినందుకు నాకు సిగ్గుగా ఉందిరా చేసిన పని సమర్థించుకునే వాళ్ళంటే నాకు అసహ్యం అసలు వాడు ఏం చేశాడండి ఇంకేం చేయాలి నా పరువు తీయడానికి పుట్టాడు వీడిని లాయర్గా చూడాలని ఎన్ని కలలు కన్నానే నా కొడుకుని లా చదివిస్తున్నానని ఎంతో గొప్పగా చెప్పుకున్నాను కానీ వీడేం చేశాడో తెలుసా కనీసం పరీక్ష కూడా అటెండ్ కాకుండా నన్ను మోసం చేశాడు ఎంట్రెన్స్ రాసినట్టు నటించి దాంట్లో ఫెయిల్ అయ్యానని చెప్పి నా చదవకుండా తప్పించుకోవాలనే ప్లాన్ వేశాడు చెచి కన్నా తండ్రిని చీట్ చేయాలనుకునే నీలాంటి కొడుకు ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే వాడు ఏం చదవాలనుకుంటున్నాడో వాడిస్తూ కానీ నాతో మాత్రం మాట్లాడడానికి వీల్లేదని నేను ఇచ్చాం రాలేదంటేనే నాన్ ఇంత సీరియస్ అయిపోయారు చేసిన హత్య గురించి తెలుస్తే నువ్వు కంగారు పడుతూ ఏం లేదట ఓ నాన్న తిట్టారనా ఆయన కోపం ఎంతలే అన్నయ్య అది కాదురా అన్నయ్య నీకు ఇష్టం లేదు నువ్వు రాయలేదు దాని గురించి మర్చిపో రా అన్నయ్య సారీరా ప్లీజ్ రా హు ఇంకెప్పుడు తిట్టనే హు సారీరా ప్లీజ్ ఓకే అసలు నువ్వు నాకు ఎదురు రాకపోవడం వల్లేరా నాకు ఇన్ని కష్టాలు నువ్వు ఎదురొచ్చిన ప్రతిసారి నేను సక్సైడ్ అయ్యిరా ఇవ్వాలి ఓర్కో లేయా ఓర్కో ఓ లే నయ్యా పాత పడుకో సార్ ప్రతిసారి నేనే ఎదురొస్తాను ఏ అన్నం తినకుండా ఈ గొడవ ఏంట్రా మీ నాన్న నీ మీద కోపడితే నువ్వు అన్నం మీద కోప్పడతావా అయినా నువ్వు తినకుండా అది ఎప్పుడైనా తిరిందా చెప్పు ఇందా నాకు అన్నయ్య పెట్టింది పెద్ద ముద్ద కావాలి పెడతానే అమ్మా చిన్నప్పటి నుంచి మిమ్మల్ని వదిలి ఒక్క రోజు కూడా నేను ఎక్కడికి వెళ్ళదు కదమ్మా అవును వెళ్ళలేదు ఇప్పుడు అవన్నీ ఎందుకురా అమ్మా మీరంటే మీరుంటే ఏంటి చాలా ఇష్టం అమ్మా అది ఇప్పుడు కాదని ఎవరన్నారు మీ నాన్నగారి కోపం పోయే ప్లాన్ నేను చెప్పాను రేపు నీ పుట్టిన రోజు కదా పొద్దున్నే వెళ్ళి బలవంతంగా చేతులు అక్షంతలు పెట్టి దీవించమను మీ నాన్నకి కొడుక్కన్నా పట్టుదల ఎక్కువేం కాదులే మాట్లాడి తీరుతారు సరేనా చూపిస్తాను ఇలాంటి రోజు మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నాను ఏంటనే ఆలోచిస్తున్నావు ఏం లేదురా వర్షం వచ్చేలా ఉందిగా ఆ ముగ్గు చిరిగిపోతుందని అన్నయ్య వర్షం వస్తుందని భయపడి ముగ్గేసుకోవడం మానేస్తావా ఈ ఉరుములు మెరుపులు నాన్న కోపం లాంటివి వర్షం వస్తే ఉరుములు మెరుపులు తగ్గిపోయి ప్రశాంతత వస్తుంది అప్పుడు హ్యాపీగా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవచ్చు అవును హ్యాపీ బర్త్డే నాన్న చల్లగా పుట్టినరోజు నాడు ఆ కన్నీ లేట్రా చక్కగా నవ్వుతూ ఉండాలి జరిగింది మర్చిపోయి అక్షంతలు తీసుకెళ్లి నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకో వెళ్ళి వెళ్ళి ఈ రోజు నా పుట్టిన రోజు నాన్నా నన్ను ఆశీర్వదించండి నువ్వు చాలా పెద్దవాడి అయిపోయావురా నేను ఆశీర్వదించే అర్హత నాకు లేదు నాన్న నేను ఎంట్రెస్ చెప్పాను కదా నన్ను విసిగించుకో నాన్న నేను చెప్పింది వినండి నాన్న నేను ఇంకో పెట్టే తప్పు చేశాను ఏం చేశావు అది అది నేను హత్య చేశాను నాన్న ఏమిటి నాకు చెప్పింది అవును నాన్న నేను హత్య చేశాను నాన్న ఒక అమ్మాయిని కొంతమంది పాడు చేయడానికి ప్రయత్నిస్తుంటే ఆ అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో పొరపాటు ఒకటి చంపిస్తాను నాన్న చెప్పైతే బాగుండమ్మా ఇది నేను కావాలని చేయలేదమ్మా ఆ విషయంలో ఆ విషయం లేదనుకోకుంటే అమ్మా అమ్మా చెల్లెల ఇది నేను కావాలని చేయలేదమ్మా అమ్మా ఉండిపోయారు ఇది మీ మాట్లాడండి కాపాడుకోట్లా బిడ్డను ఎలాగైనా రక్షించుకోవాలండి ఇవాళ నువ్వు పుట్టినరోజు కాదురా నువ్వు సత్యం రోజు నా నువ్వు చచ్చిపోయిన వాడికి లెక్క కోర్టులో నేను ఒక లాయర్ గా చూడాలనుకున్నానే కానీ ఇలా దోషిగా కాదురా నలుగురు నోట ఒక లాయర్ తండ్రిగా పిలవబడాలనుకున్నానే కానీ ఇలా ఒక అంతకుడు తండ్రిగా కాదరా ఏంటండి మీరు అనేది పోలీసులు వేలాది పోలీస్ స్టేషన్లు ఎందుకే చట్టాన్ని ప్రజల్ని కదా దేశంలో రోజు ఎక్కడొక్కడ హత్యలు మానభంగాలు జరుగుతుంటాయి వాళ్ళందరినీ వీడే రక్షిస్తాడా నీ చెల్లెల్ని చూడరా దీన్ని చేసుకోవడానికి రేపు ఎవరైనా వస్తే నువ్వు చేసిన ఘనకార్యానికి ఉమ్మలేసి వెళ్తా నీ చెల్లెలుగా పుట్టినందుకు దానికి చాలా మంచి గిఫ్ట్ చేసింది మామూలు పని కాదమ్మా హత్య చేశాడు ఇంకా అలా చూస్తూ నిలబడ్డా ఈ ఇంటికి ఒక పరువు నిన్ను పోలీసులో చేర్చుకుపోతుంటే అది కాస్త వీధిని పడుతుంది నిన్ను కన్న పాపానికి ఆ ఘోరాన్ని మా కాళ్ళతో చూడలేవు మా గురించి ఎవరైనా అడిగింది తల్లి తండ్రి చచ్చిపోయిన అరాధన చెప్పు నీ మొహం మాకు చూపించు నాన్న నేను మీరు చెప్పినట్టే నాన్న కానీ నన్ను మళ్ళీ ఇంటికి రావుతాను మాత్రం నాన్న మీ అందరినీ చూడకుండా నేను ఉండలేను నాన్న నాకంత పెద్ద శిక్ష నాన్నా